Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. మిత్రులారా, బీసీలకు 42% రిజర్వేషన్ల విషయమై మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఇక నిన్న 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. చాలా స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకుంది. చాలామంది కొంతమంది దీని మీద అనేక రకాలుగా అపోహలు, అనుమానాలు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విధంగానే నాన్చుడు దోరును కార్యక్రమాన్ని చేపడుతుంది, ఇది కూడా ఒక అబద్ధమే అని చెప్పి కొంతమంది ప్రచారం చేశారు. వాస్తవంగా అసెంబ్లీలో ఆమోదం చేసుకున్న తర్వాత పార్లమెంటుకు బిల్లు అయిన తర్వాత పార్లమెంట్లో మాత్రం బిల్లు ఆమోదించలేదు. దీనిని సవాలుగా తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో స్థానిక ఎన్నికల సమరానికి ఖచ్చితంగా 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించే తీరాలనే ఒక గొప్ప సంకల్పం అయితే తీసుకుందనే చెప్పాలి. ఇవాళ మనము వాస్తవాలు మాట్లాడుకోవాలి. బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం అనేక సార్లు బీసీలు పోరాటం చేశారు. ఇవాళ 35-40 సంవత్సరాల నుంచి ఈ పోరాట ఫలితం ఈరోజు ఫలించిందనే చెప్పాలి. ఇవాళ చాలామంది నిజంగా బీసీలంతా కూడా సంబరపడుతున్నటువంటి విషయం. మొత్తం మీద 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తున్నట్టు మరి ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం ఇక అదే దిశగా ఎన్నికలకు లైన్ క్లియర్ అయింది. ఈ ఎన్నికలకు కూడా లైన్ క్లియర్ అయింది కాబట్టి మరి సోమవారం నుండే షెడ్యూల్ విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా షెడ్యూల్ కూడా సోమవారం నాడే విడుదలవుతుంది. ఇక మరి ఖచ్చితంగా స్థానిక ఎన్నికల సమరానికి మొత్తం తెలంగాణ కూడా సంసిద్ధమైందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే వేల కోట్ల పెట్టుబడులు, ముఖ్యంగా 15,000 కోట్ల పెట్టుబడులతోని 50,000 ఉద్యోగాలు తీసుకురావడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక కసరత్తు మొదలుపెట్టిండబ్బా. ఇక ముఖ్యంగా ఇవాళ శిల్పారామంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న హాజరవుతుంది. అయితే అసలు విషయం ఏంటంటే టూరిజం శాఖ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఫ్యూచర్ సిటీకి ఇక భూమి పూజ చేయడానికి ఒక ముహూర్తం ఖరారు కూడా చేసింది. ఇక దీనికి సంబంధించి అనేక కొంతమంది సంస్థలు కూడా మరి ఒప్పందాలు చేసుకొని మొత్తం మీద ఫ్యూచర్ సిటీకి మరి అడుగులు వేసే దిశగా మరి ప్రభుత్వం అయితే ఒక గొప్ప కార్యాచరణ అయితే రూపొందించిందని చెప్పాలి. ఇక మొత్తం మీద నిరుద్యోగ యువతకు దీనివల్ల ఒక 50,000 మందికి ఉద్యోగాలు దొరికేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఇక ఇది కూడా ఒక మంచి శుభ సందర్భమే అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మనం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి విషయం, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎవరిని పెడతారు అని. కానీ నిన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు మరి మాగంటి సునీత గారిని పేరునైతే ఖరారు చేయడం జరిగింది. ఇక ఆయన ఏమంటుండనంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత గెలుపు ఖాయం, అదేవిధంగా స్థానిక ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కానీ కూడా ఆ స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా మా సత్తా కూడా చాటుతామని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చారు. ఇక మొత్తం మీద ఇక నిన్న మొన్నటిదాకా మరి 6 గ్యారంటీలు అటకెక్కిచ్చిర్రు అని చెప్పి హరీష్ రావు గారు, అదేవిధంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు తెలంగాణ వ్యాప్తంగా ఏ సభలల్లో కూడా ఇదే ముచ్చట మాట్లాడుకుంటూ వచ్చారు. ఇక ఇప్పుడు రేపు స్థానిక ఎన్నికలల్లో కూడా ఇదే మాటలు మాట్లాడతారట. ఇక మరి మొత్తం మీదనైతే స్థానిక ఎన్నికల సమరంలో మాటల యుద్ధం అయితే చాలా గట్టిగానే ఉండేటట్టుంది. ఇక చూద్దాం ఏమవుతుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నూతన డీజీపీగా మరి శివధర్ రెడ్డి గారిని మరి నియమిస్తూ ముఖ్యమంత్రి గారు ఉత్తర్వులు కూడా జారీ చేసిండు. ఇక అసలు విషయం ఏంటంటే ఇక ఫస్ట్ తారీఖు నాడే ఈయన పదవిలో కూర్చుంటాడట డీజీపీగా. అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్పిండు, ఐపీఎస్లు బదిలీలు చాలా కీలకమైనటువంటి ఐపీఎస్ల బదిలీలు కూడా అతి తొందరలోనే ఉన్నాయట.
ఇక చూడాలి, ఎందుకంటే మరి ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లు వస్తున్నప్పుడు ఈ ఐపీఎస్ల బదిలీలు, ఐఏఎస్ల బదిలీలు అనేవి కామన్. ఎందుకంటే ఈయన కొత్తగా చేసేది లేదు. ఎవరైనా సరే ఎన్నికలు వస్తున్నాయి అని అంటే కొంతమంది ఐఏఎస్లను, కొంతమంది ఐపీఎస్లను అక్కడోళ్ళని ఇక్కడ, ఇక్కడోళ్ళని అక్కడ చేస్తారు. ఇక అదే ప్రక్రియ కొనసాగుతుందట. మరి ఇక చూద్దాం మరి ఏమవుతుంది ఏం కథ. ఇక అదే విధంగా మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక 29 తారీఖు నాడు ఇక విచారణకు రావాల్సిందే అని చెప్పి ఇక నోటీసులు ఇచ్చినటువంటి స్పీకర్ గారు వీళ్ళు ఎవరికి ఇచ్చారు అనుకుంటున్నాం? ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పింది. ఒక పార్టీలో గెలుపొందిన తర్వాత ఇంకొక పార్టీకి పోవాలనుకున్నప్పుడు అది చట్టవిరుద్ధం అవుతుంది. మీరు ఒకవేళ నిజంగానే మీరు ఏదైతే పార్టీ మీకు బీఫామ్ ఇచ్చి టికెట్ ఇచ్చిందో గెలిచిన తర్వాత ఇంకో పార్టీలకు పోవాలంటే ఈ పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. చెప్పిన తర్వాత చాలామంది 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఏమన్నారంటే, మేము ముఖ్యమంత్రి గారిని కలవడం అనేది కేవలము మా నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకోవడానికి తప్ప మేము ఏ పార్టీలో చేరలేదు. సరే, మూడు రంగుల జెండా కప్పిర్రు కదా అని అంటే ఇప్పుడు ఆ మూడు రంగుల జెండా పెద్ద తలనొప్పి వచ్చింది. అదేంటంటే మూడు రంగుల జెండా కప్పిన మాట నిజమే కానీ అది కాంగ్రెస్ కాండవ కాదు, అది కేవలం జాతీయ జెండా అని చెప్పి ఇగో వీళ్ళు ఇట్లా చెప్పుకుంటూ వచ్చారు. మొన్న ఒక కీలకమైనటువంటి విషయం మీకు ఇంకోటి చెప్పాలి. ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో ఒక టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చిండు. అక్కడ ఉన్నటువంటి పాత్రికేయుడు ఒక మాట మాట్లాడాడు. సార్, ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద మీ విషయము చాలా స్పష్టం చేయాలి ఈ సందర్భంగా అంటే ఆయన ఒక మాట మాట్లాడాడు. ఆయన ఏమన్నాడంటే, అసలు ఫిరాయింపు ఎవరు చేసిర్రు, అభివృద్ధి కోసం వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళ కొత్తగానే నేను జాతీయ జెండానే కప్పినా నిజంగానే, అసలు ఎవరు ఫిరాయింపు చేయలేదని మాట్లాడు. అంటే దీంట్లో ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి స్థాయి ఇక ఏ విధంగా ఉందో చూడండి. అది ఆ విధంగా మాట్లాడుతూనే మరునాడో తెల్లారో మళ్ళీ ఇంకొక ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, మేము న్యాయ సలహాలు తీసుకుంటున్నాము, న్యాయ నిపుణులతో మాట్లాడుతున్నాము, ఆ తర్వాత ఒక నిర్ణయానికి వస్తాము, అప్పుడు అసలు విషయం చెప్తామని. అంటే చాలా గమ్మత్తైన విషయం చూడండి. అంటే వాళ్ళకు అనుగుణంగా దీనిని మలుచుకునేటువంటి అవకాశం. ఎందుకంటే ఉప ఎన్నిక వస్తే ఉన్న సీట్లు పోతాయని వాళ్ళకు బాధ. కాబట్టి దీని ఇట్లా నాన్చుడు ధోరణి కార్యక్రమం ఇప్పటికే ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే అటు ఇటు ఉన్నారు, మిగతా వాళ్ళంతా కూడా మేము ఏ పార్టీలకు పోలేదు, కాకపోతే బీఆర్ఎస్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆ వాళ్ళ ఆఫీసులకు ఆ నాయకుల దగ్గరికి మాత్రమే పోతలేమని చెప్పారు. ఇట్లున్నది ముచ్చట. ఇక మీరే నిజంగా న్యాయ నిర్ణేతలు మీరే కాబట్టి ఇక మీరే చెప్పాలి వీళ్ళకి అసలు కథ ఏందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గాంధీ భవన్లో ఇక ఐలమ్మ గారి జయంతి వేడుకలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి.
ఇక ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న కూడా హాజరయ్యిండు. ఇక ఐలమ్మ గారికి ఓ పూలదండ వేసి నివాళులు కూడా అర్పించారు. ఇక ఈ సందర్భంగా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక మాట మాట్లాడారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నది, సామాజిక న్యాయం దిశగా పనిచేస్తున్నది. అందులో భాగంగానే బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తున్నది. కాబట్టి ఇవాళ నిజంగా ఒక ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి ఒక గొప్ప పార్టీ ఏదైనా ఉన్నది అని అంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇక టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి ఇక మహేష్ కుమార్ గౌడ్ గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే తన డబ్బా తాను గట్టిగానే కొట్టుకుంటున్నట్టు లెక్క. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, రేవంత్ పాలనలో పన్నులు తప్ప ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు అని చెప్పి ఇక హరీష్ రావు గారు ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఆయన ఏమంటున్నానంటే, ఇప్పటికే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను పక్కదోవ పట్టించి ప్రజల సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఇవాళ ఫ్యూచర్ సిటీ కోసం పెద్ద పునాదులు వేస్తున్నామని చెప్తుర్రు. కేవలం గొప్పలు చెప్పడమే తప్ప ప్రజల తిప్పలు తీరవలేదని చెప్పి ఇక హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే ఇక సందు దొరికినప్పుడల్లా ఇక కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి రేవంత్ అన్నను గట్టిగానే అరుచుకుంటుర్రు మరి బీఆర్ఎస్ నేతలు. ఇక ఈ సందర్భంగా ఇప్పటికే మరి స్థానిక ఎన్నికల సమరం మరి మొదలవుతుంది కాబట్టి ఇక గట్టిగానే ఉండేటట్టుంది పోటీ. ఇక చూడాలి మరి ఎవరు గెలుస్తారో ఎవరు ఏం కథ. కానీ ఇక చూడండి మిత్రులారా, ఇక అసలు విషయం ఏంటంటే ఇక 2 రోజుల నుంచి మళ్ళా భారీ వర్షాలు పడుతున్నాయి కదా. ఈ భారీ వర్షాలకు అతలాకుతలమవుతున్నటువంటి అనేక తెలంగాణ ప్రాంతాలు, తెలంగాణ ప్రాంతాల్లోని కొన్ని లోతట్టు ప్రాంతాలు ముఖ్యంగా మరి ఇప్పటికే ఇంకా 2 రోజులు కూడా వర్షం పడేటువంటి అవకాశం ఉన్నదట. వాతావరణ శాఖనైతే గట్టిగానే హెచ్చరిస్తుంది. మరి అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులను ఆదేశించినటువంటి ప్రభుత్వం, ఇక మొత్తం కూడా మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ అవసరం ఉంటేనే బయటికి వెళ్ళండి, లేకుంటే వెళ్ళకండి అని చెప్పి ఇక మహానగరాలకైతే మరి అధికారులు సూచిస్తున్నటువంటి విషయం. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.